రైట్, ఇక మీకు చూపించబోతున్నాను మరొక మోడల్ వచ్చేసి. సో ఇది చూసారు కదా, టోటల్గా 2 seaters plus 3 seaters plus ఇంకొక సీటర్స్, మొత్తం టోటల్ ఇవి కూడా అంతే, ఆల్మోస్ట్ 9 సీటర్స్ ఇవి. ఒక 2 సీటర్స్ మీకు చూపిస్తున్నాను. దీంతో పాటుగా 3 నేను చైర్లో కూర్చున్నది చూసారు కదా, ఇది 3 సీటర్స్, 2 + 2 5, 5 ప్లస్ మనకి ఇవి ఇలాంటి చాలా కంఫర్ట్గా టీవీ చూడడానికి చాలా ఇబ్బంది లేకుండా ఉండేవి ఈ మోడల్స్. మనం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం, మనం ఎప్పుడు కూడా కాలు కింద పెట్టి కూర్చోలేం కాబట్టి మన లేడీస్ అందరికీ చాలా కంఫర్టబుల్గా అనిపిస్తుంది. మనకనే కాదు, పిల్లలైనా సరే ఎవరైనా సరే పైన కూర్చుంటారు, ఇట్లా కంఫర్టబుల్గా అనిపిస్తుంది కాబట్టి అలాంటి వారికి పూర్వకాలంలో రాణులు కూర్చుండే వరకు చూసారా ఈ సోఫా ఆ మోడల్ అనిపించింది నాకైతే లిటరల్లీ. సో మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఖచ్చితంగా స్క్రీన్ మీద ఒక నెంబర్ కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేస్తే కనుక డీటెయిల్స్ చెప్తారు. 2+3+2+ మరొక 2 సీటర్స్ కూడా ఉంది సింగిల్గా, మనకి జస్ట్ నార్మల్గా అట్లా కూర్చోవడానికి కూడా చాలా కంఫర్టబుల్గా అనిపిస్తుంది. ఇది ఒక మోడల్.